Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. ఆయనను ప్రేమించువారు ఉదయించు సూర్యుని వలె బలముగా నుందురు. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు బలమైన వారుగా ఉంటారని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రభువైన యేసు అంటున్నాడు, మీరు నన్ను ప్రేమించిన యెడల నేను మిమ్ములను ప్రేమించెదను అంటున్నాడు. నన్ను ప్రేమించువారు జీవమును కనుగొంటారు, నన్ను వెతుకువారు జీవమును కనుగొంటారని దేవుడు వాక్యము తెలియజేస్తుంది. ఆయనను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా దేవుడు చేస్తానంటున్నాడు. నీవు నేను దేవుని ప్రేమించినప్పుడు ఆయన మన ఎడల గొప్ప కార్యాలు చేయగలడు. మన కోసం ప్రాణం పెట్టిన ప్రేమ ఆయనది. మనల్ని బలవంతులుగా, ధైర్యవంతులుగా ఈ లోకంలో జీవింపచేయటానికి, మనల్ని విశ్వాసంలో స్థిరులుగా నిలబెట్టడానికి ప్రభు మనకు తోడుగా ఉండి ఆయన నడిపించున్నారు. మనం చేసే ప్రతి ప్రార్థనను ఆయన ఆలకించి మనకు జవాబు దయచేసి మన ఎడల నూతనమైన కార్యాలు మనం జరిగిస్తూనే ఉన్నాడు. బలవంతులుగా ఈ లోకంలో దుష్టుని ఎదిరించి బలవంతులుగా నిలబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాంటి బలమును, శక్తిని మనం పొందుకొని క్రీస్తులో మనము బలమైన వారుగా నిలబడి సాతాను కార్యములన్నిటినీ కూడా ఎదిరించుదుముగాక. ఆయన పనులన్నిటిలో మనము జయము పొందుకుందుముగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ కృపచేత ఈ ఉదయకాల ప్రతి ఒక్కరిని జ్ఞాపకం తెచ్చుకోమని అడుగుతున్నాము తండ్రి. నీ సన్నిధి, నీ కాపుదల దయచేయండి అయ్యా. ఎవరైతే బలహీనతలో, బంధకాలలో ఉన్నారో ఈరోజు ఆ బలహీనతల నుంచి విడుదల దయచేయండి. బలవంతులుగా వారిని మార్చండి. బలమైన కార్యములు వారి ద్వారా జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.